జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హో రాజా సుగ్రీవ, మనం ఇక్కడ సుఖంగా ఉండవచ్చు, భయపడాల్సినటువంటి అవసరమే ఉండదు అని రామా హనుమ చెబుతూనే ఉన్నాడు. అప్పటికే మేము ఉన్నటువంటి ఆ ఋష్యమూకానికి వాలి రానే వచ్చాడు. కానీ మతంగ మహాముని శాపభయం వలన న వివేశ, ఋష్యమూక ప్రాంతములో అడుగు పెట్టలేకపోయాడు వాలి. హో రామా, నువ్వు అడిగావు కదా నాకు ఈ భూమండలమంతా ఎట్లా తెలిసింది అని. ఇదిగో వాలి ఆ రకంగా నన్ను తరుముతూ ఉండటము వలన నేను పృథివీమండలం కృత్స్నం, ఈ సకల భూమండలాన్నంతటిని కూడా నా కన్నులతో చూడగలిగాను. రామా, ఇక అందరము తిరిగి తిరిగి ఈ గుహను చేరుకున్నాం, అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాము అంటూ సుగ్రీవుడు శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు. సీతమ్మను వెతకటం కోసం సుగ్రీవుడు వానర వీరులందరికీ ఆజ్ఞ ఇవ్వగానే అందరూ అన్ని దిక్కులకు వెంటనే వెళ్ళిపోయారు. అంతటా వెతకటం ప్రారంభం చేశారు. నదులు, గృహాలు, దుర్గాలు, కొండలు, పర్వతాలు, వనాలు, అరణ్యాలు అంతటా వెతుకుతూ ఉన్నారు. పగలంతా వెతుకుతున్నారు, రాత్రి కాగానే విశ్రమిస్తున్నారు. చాలామందికి నెల రోజులు గడిచినా సీతమ్మ కనిపించకపోవటముతో నిరుత్సాహంగా వెనక్కి వచ్చి సుగ్రీవునికి సమాచారమిచ్చి మాల్యవంతానికి చేరుకుంటూ ఉన్నారు. మహాబలుడైన వినతుడు తూర్పున అంతటా వెతికి సీతమ్మ కనిపించక వెనక్కి వచ్చేశాడు. శతబలి ఉత్తర దిక్కున అంతా వెతికి సీతమ్మ కనిపించక వెనక్కి వచ్చేశాడు. సుషేనుడు పశ్చిమాన అంతా వెతికి సీతమ్మ కనిపించక నెలలోపులనే వచ్చి సుగ్రీవుణ్ణి కలుసుకున్నాడు. వానర వీరులందరూ మాల్యవంతానికి చేరుకుంటూ ఉన్నారు. అక్కడ ఆసీనం సహా రామేణ సుగ్రీవం ఇదమబ్రువన్. శ్రీరామలక్ష్మణులతో వేంచేసి ఉన్నటువంటి సుగ్రీవుని దగ్గరకు వచ్చి ప్రణామము చేసి ఇలా చెబుతూ ఉన్నారు. రాజా సుగ్రీవా, మేము పర్వతాలలో వెతికాము, వనాలలో, అరణ్యాలలో, నదుల ప్రాంతాలలో, సముద్ర ప్రాంతాలలో, సకల దేశాలలో అంతటా సీతమ్మ కోసం వెతికాం.
నువ్వు చెప్పిన అన్ని గుహలలో వెతికాము, పెద్ద పెద్ద పొదలలో వెతికాము, ద్వీపాలలో వెతికాము, వెళ్ళలేని ప్రదేశాలలో కూడా వెళ్ళి అంతటా వెతికాము. పెద్ద పెద్ద శరీరాలు కలిగిన ప్రాణులను చూసి రావణుడేమో అనేటటువంటి అనుమానముతో చాలా ప్రాణులను కూడా చంపేశాము. అయితే హో రాజా సుగ్రీవా, రావణుడు సీతమ్మను అపహరించి ఏ దక్షిణ దిశకు వెళ్ళాడో ఆ దక్షిణ దిశకు హనుమ వెళ్ళాడు కదా. స మహాత్మా మైథిలీం ద్రక్ష్యతి వానరేంద్ర. ఆ మహాత్ముడు అతి బల పరాక్రమములు కలిగినటువంటి హనుమ తప్పకుండా సీతమ్మను వెతికి తీసుకొని రాగలడు అని అందరూ రామలక్ష్మణుల ఎదురుగా సుగ్రీవుడికి విన్నవించుకుంటూ ఉన్నారు. సరే, ఇక సహ తార అంగదాభ్యాంతు గత్వా సహనుమాన్ కపిః. తారుడు, అంగదుడు ఇత్యాది వానర వీరులందరితో హనుమ దక్షిణ దిశలో సీతమ్మ కోసం వెతుకుతూ ఉన్నాడు. వింధ్య పర్వత గుహలలో వెతికాడు, వనాలలో సీతాన్వేషణ చేస్తూ ఉన్నారు. అక్కడ అందరూ అన్ని ప్రదేశాలలో వెతుకుతూ ఉన్నారు. కానీ ఎక్కడా సీతమ్మ కనిపించటము లేదు. భయంకరమైనటువంటి ప్రదేశాలలోకి కూడా వెళ్ళి వెతుకుతూ ఉన్నారు. చాలా కష్టంగా వెళ్ళగలిగిన చోట్లలో కూడా వెతుకుతూ ఉన్నారు. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే, నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.